Hi friends, welcome back to my channel Latha Fashions and Vlogs. ఈరోజు నేను మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. బ్లౌజ్. ఈ blouse measurements తీసుకొని డ్రాఫ్టింగ్ ఎలా చేయాలన్నది ఈరోజు మనం నేర్చుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్ షోల్డర్స్. బ్లౌజ్ని మనం ఇలాగా నీట్గా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత షోల్డర్స్ చూసుకోవాలి. ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి ట్వెల్వ్ ఇంచెస్ షోల్డర్ అండి. తర్వాత chest, chest nineteen and half, arm hole eight one by four, back length చూద్దాం. Back length thirteen, back neck back neck కరెక్ట్గా చూసుకుంటే సెవెన్ ఇంచెస్. ఇప్పుడు షోల్డర్ విత్ చూద్దాం. Shoulder width seven and half. Shoulder width మనకి సెవెన్ అండ్ హాఫ్ అంటే అందులో మనము హాఫ్ ఇంచు మైనస్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ ఒక పావు ఇంచు, ఇక్కడ ఒక పావు ఇంచు స్టిచ్చింగ్లో పోతుంది కనుక. ఇప్పుడు ఫ్రంట్, ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ చూద్దాం. ఫ్రంట్ నెక్ ఎప్పుడు మనము హుక్ వైపే చూడాలి. ఇలా పెట్టుకొని ఫ్రంట్ నెక్కి ఇదిగోండి ఇలాగా ఇలా స్ట్రైట్గా చూస్తే మనకి సిక్స్ అండ్ హాఫ్ మనకి ఫ్రంట్ నెక్ వచ్చింది. ఇప్పుడు బస్ట్ పాయింట్ చూద్దాం.
ఇక్కడ షోల్డరు, ఈ షోల్డరు ఇక్కడ నుండి ఖర్చు దగ్గర నుండి ఈ బస్ట్ పాయింట్ అన్నది ఇక్కడ ఇలాగా ఇలాగ చూడాలండి. ఇక్కడ మనము గమనించవలసింది ఏంటంటే దీన్ని ఇలాగా స్ట్రెచ్ చేయకూడదు. ఇలా స్ట్రెచ్ చేస్తే ఇది మనకి తీసుకునేటప్పుడు ఎక్కువైపోతుంది. ఇలా స్ట్రెచ్ అంటే మనకి ఇలాగా ఇది స్ట్రెచ్ అవుతుంది అంటే ఇది క్రాస్ జాకెట్ అని అర్థం. ఒకవేళ ఇది స్ట్రెచ్ అవ్వకుండా ఇలా స్ట్రైట్ గా ఉంది అంటే దానికి అర్థం ఇది నార్మల్ జాకెట్ అని అర్థం అన్నమాట. సో ఇది స్ట్రెచ్ అవుతుంది కనుక మనము లాక్కంట జస్ట్ ఇలాగా చూసుకోవాలి. ఇది మనకి ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు వేస్ట్, వేస్ట్ని హుక్ దగ్గర నుండి ఇలాగా మొత్తం రౌండ్ అంతా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ లూప్ ఉంది కదండి, లూప్ని మనం మెజర్ తీసుకోకూడదు. మీకు అర్థం అవడానికి నేను దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను ఇలాగా. సో మనకి థర్టీ వన్ వేస్ట్. ఇప్పుడు స్లీవ్స్ చూద్దాం. స్లీవ్ లెంత్ షోల్డర్ దగ్గర నుండి చూసుకుంటే మనకి six and half sleeve length. Sleeve loose, sleeve loose five and half. ఇదండి బ్లౌజ్తోని మనం మెజర్మెంట్స్ ఇలా తీసుకున్నాం కదండి. ఇందులో మీకు నేను ఒక చిన్న పాయింట్ చెప్తానండి. మనము ఇందాకలా ఇక్కడ బస్ట్ పాయింట్ దగ్గర ఇలాగ సాగదీయకూడదు అని చెప్పాం కదా. అలా సాగదీ ఒకవేళ అది సాగితే మనం ఏమనుకున్నాము, అది క్రాస్ కటింగ్ అని చెప్పుకున్నాం కదండి. అలా కాకుండా ఇంకో విధంగా కూడా క్రాస్ కటింగ్ చూడొచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, ఈ వీవింగ్ అన్నది మనకి ఇలాగా లైన్స్ లా కనిపిస్తుంది చూసారా, ఇలాగా క్రాస్ గాని ఇలాగా బ్లౌజ్ క్రాస్ గా కనిపిస్తుంది అంటే ఇది బయాస్ లో కట్ చేశారని అర్థం. మీకు అర్థం అవడానికి ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇక్కడ వీవింగ్ అన్నది చూడండి ఇలా స్ట్రైట్ గా ఉంది, ఇలాగా స్ట్రైట్ గా ఉంది. ఇక్కడ చూస్తే ఇలాగా క్రాస్ గా ఉంది. సో ఇలా క్రాస్ గా ఉందంటే ఇది బయాస్ లో తీసారు, ఇది క్రాస్ కటింగ్ అని అర్థం అన్నమాట.
మీకు ఈ బ్లౌజ్ అర్థం కావడానికి నేను ఇలా డ్రా చేశాను. Measurements front, back, sleeves. నేను ఇది స్క్రీన్ మీద కూడా మీకు నేను చూపిస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Until then, stay stylish, stay confident. Me Latha signing off. Bye bye.